Hello viewers, good evening, welcome to bcn channel. నేను మీ సోనియారావు. ఏంటి హీరో శర్వానంద్ నిజంగానే విడాకులు తీసుకోబోతున్నాడా? ఈ మధ్యనే శర్వానంద్ దంపతులకు పాప పుట్టింది కదా, ఇంత సడన్ గా విడాకులు తీసుకోవాలనే నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? ఇంతకీ శర్వానంద్ కి తన భార్యతో ఎలాంటి గొడవలు వచ్చాయి? ఎందుకు ఇంత షాకింగ్ డిసిషన్ తీసుకున్నాడు అని ఈ వార్త విన్న శర్వానంద్ అభిమానులు అందరూ ఆశ్చర్యంలో మునిగి తేలుతున్నారు. మరి ఇంతకీ శర్వానంద్ విడాకులు ఎందుకు తీసుకోబోతున్నారు? దానికి గల కారణాలు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. టాలీవుడ్ టైర్ టూ హీరోలో ఒకరైన శర్వానంద్ మంచి మంచి కాన్సెప్ట్లు ఎంచుకుంటూ సినిమాలో రాణిస్తున్నారు. అయితే ఈ సంవత్సరం వచ్చిన మనమే మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా పడ్డప్పటికీ వరుస ప్రాజెక్టులు చేస్తూ హిట్ కొట్టాలని చూస్తున్నారు శర్వానంద్. అయితే అలాంటి ఆయన సినీ కెరీర్ సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్న సమయంలో శర్వానంద్ విడాకులంటూ తాజాగా సోషల్ మీడియాలో ఒక రచ్చ జరుగుతోంది. అయితే విడాకులు అనగానే నిజంగానే శర్వానందే విడాకులు తీసుకుంటున్నారని అందరూ భావిస్తారు. కానీ అసలు విషయం మీరు అనుకునేది కాదు. ఎందుకంటే శర్వానంద్ విడాకులు తీసుకోవడం లేదు. ఇక శర్వానంద్ విడాకులు అంటూ వార్తలు వచ్చేవి తన సినిమాకి సంబంధించిన న్యూస్. శర్వానంద్ ప్రస్తుతం ఓ ప్రాజెక్టుకు ఓకే చెప్పారట. అయితే ఆ సినిమా మొత్తం విడాకులు చుట్టే తిరుగుతుందట. అలా సామజవరగమన మూవీ దర్శకుడు అబ్బరాజు దర్శకత్వంలో ప్రస్తుతం శర్వానంద్ ఈ విడాకుల నేపథ్యంలో వచ్చే సినిమాలో నటిస్తున్నారట. ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకుని ఆ తర్వాత గొడవలు పడి విడాకుల కోసం తిరిగే స్టోరీలో శర్వానంద్ హీరోగా చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ సినిమాలో ప్రేమించి పెళ్లి చేసుకున్న జంట విడాకుల కోసం కోర్టుకు వెళ్ళిన సమయంలో కోర్టు రూమ్లో ఎలాంటి వాదనలు జరుగుతాయి, ఎలాంటి డ్రామా జరుగుతుంది అనే నేపథ్యంలో ఈ మూవీని తెరకెక్కిస్తున్నారట. దీంతో శర్వానంద్ విడాకులు అంటూ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ సినిమాలో శర్వానంద్ సరసన సంయుక్త మీనన్, సాక్షి వైద్యలు హీరోయిన్ చేస్తున్నారు. మరి ఈ విడాకుల కాన్సెప్ట్తో శర్వానంద్ సినిమా చేస్తున్న దాంట్లో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ ప్రాజెక్టుకు సంబంధించిన వార్తలు మాత్రం టాలీవుడ్ ఇన్సైడ్ వర్గాల్లో ఎక్కువగా వినిపిస్తోంది. సో చూసారు కదా, ఇది ఇవాళ టాలీవుడ్ ఇండస్ట్రీ న్యూస్. మరొక న్యూస్తో మళ్ళీ కలుద్దాం. And then keep watching bcn channel. Bye bye.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.